హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: పచ్చి కొబ్బరి, నేను ఇలా బ్రౌన్ పార్ట్ తీయట్లేదండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, రెండు మీడియం సైజ్ టమాటాలు, సాల్ట్, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు, ఆయిల్. స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత పచ్చి కొబ్బరి ఆయిల్ లేకుండా వేయించుదాం. ఇలా కొబ్బరి వేయించడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే కొద్దిగా నిలువ కూడా ఉంటుంది. ఇవి వేగిపోయాయి, బౌల్లోకి తీసుకుందాం. మళ్ళీ ప్యాన్ పెట్టుకోండి. One spoon oil. Oil heat అయిన తర్వాత మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, సాల్ట్, చింతపండు కొద్దిగా మగ్గనిద్దాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. టమాటా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అవి చల్లారేలోగా ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కొబ్బరిని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకుందాం. ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. పచ్చడి అయితే మిక్సీ పట్టేస్తామండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుండి. కడాయి హీట్ అయిన తర్వాత two tablespoon oil. Oil heat అయిన తర్వాత మూడు లేదా నాలుగు దంచి పెట్టుకున్న వెల్లుల్లి, వెల్లుల్లి కొద్దిగా మగ్గిన తర్వాత పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి.
పప్పు వేగిన తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న పచ్చడి పోపులో వేసుకుని కలబెట్టేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇవైతే రైస్, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. మనం పచ్చిమిర్చి వేసుకున్న ప్లేస్లో మీరు ఎండుమిర్చి కూడా వేసి చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది. మా ఇంట్లో తిన్ బాగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే.